కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కొలువైన తిరుమల క్షేత్రాన్ని భక్తులు పరమ పవిత్రంగా భావిస్తారు. ఎంతో మంది మహనీయులు, భక్తులు మోకాళ్లతో కొండను ఎక్కి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. అందుకే పరమ పవిత్రమైన తిరుమాడ వీధుల్లో పాదరక్షలను అనుమతించారు. తిరుమల క్షేత్ర సంప్రదాయాన్ని పరిరక్షిస్తూ భక్తులకు సౌకర్యవంతంగా ఉండేలా టీటీడీ ఎప్పటికప్పుడు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. ఈ క్రమంలోనే భక్తుల పాదరక్షలను భద్రపరచడానికి తిరుమలలో వివిధ ప్రాంతాల్లో ప్రత్యేక పాదరక్ష కేంద్రాలను ఏర్పాటు చేసింది. ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేసిన ఈ కేంద్రాలలో అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి భక్తుల పాదరక్షల వివరాలు, సెల్ ఫోన్ నంబర్, పేరు తదితర వివరాలతో RFID బ్యాగ్లో పాదరక్షలను భద్రపరుస్తారు. భక్తులకు వారి వివరాలతో కూడిన బార్ కోడింగ్ రిసిప్ట్ను అందజేస్తారు. తిరిగి పాదరక్షలు పొందే సమయంలో బార్ కోడింగ్ రిసిప్ట్ ద్వారా సులభంగా పాదరక్షల బ్యాగ్లను గుర్తించి వారికి అందజేస్తారు.